Hi friends, welcome to our channel this nine tribal vlog. వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు రీచబుల్గా ఉండాలంటే నన్ను నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలి. ఇంతకు మీటర్ అంటారా? చూడండి, నా వెనకాల ఏటో కనిపిస్తున్నాయి కదా, కమల పండులా కనిపించే డబ్బా పళ్ళు అనమాట అది. ఇప్పుడు చూపిస్తానండి, చూడండి కనిపిస్తుంది కదా. ఈ డబ్బా పళ్ళు అయితే ఎంత ఎర్రగా పండిపోయి ఉన్నదో. ఈ చెట్టు మొత్తం అట్లానే ఉన్నాయి. ఇంకా చూపిస్తాను ఆగండి. చూడండి, మీకు కనిపిస్తుండవచ్చు. నా కెమెరా లైటింగ్ ప్రభావం అలా ఉంటుంది, మరి ఏం చేస్తాం, అడ్జస్ట్ అవడం. మేము చూపిస్తాను ఆగండి, దగ్గరికి తీసుకెళ్ళి. అండ్ ఇదిగోండి డబ్బా పళ్ళు, ఇదిగో ఈ ఈ మాదిరిగా ఉంటాయి చూడండి. చూడ్డానికి అచ్చం కమల పండ్లానే ఉంటాయి, కాకపోతే తీయ తీయక పుల్ల పుల్లగా ఉంటాయి. అక్కడ మంచిగా పండిన పళ్ళు అయితే తీసుకుంది. ఇప్పుడు దాని టేస్ట్ అయితే చేద్దాం ఇదొద్దు. ఇంకా లోపల ఉంది చూడండి, ఇక్కడ ఉంది, ఇక మీకు కనిపిస్తుందా? ఇక తీసుకుంటున్నాను నేను. ఇదిగోండి, ఇప్పుడు ఎగ్జాక్ట్గా నా చేతిలో ఉంది డబ్బా పళ్ళు. కోసి చూపిస్తాను ఆగండి. సో ఇది గాయస్, నేను డబ్బా పళ్ళు ఇది తొక్క మొత్తం తీసాకైతే ఈ మాదిరిగా ఉంటుంది, అచ్చం కళ్ళ పండులాగే. ఇప్పుడు దీన్ని ఒకటి టేస్ట్ చేద్దాం ఉండండి. సో ఇదిగండి డబ్బా పళ్ళు నుంచి తీసిన ముక్క అయితే ఇది. ఇప్పుడైతే దీన్ని టేస్ట్ చేద్దాం. తినబోతున్నాను, ఎలా ఉంటుందో చెప్తాను. బా, తీయ తీయగా పుల్ల పుల్లగా భలేగా ఉందండి టేస్ట్ అయితే. అదేంటంటారు, అదే నా కర్ణబిల్లి చెవులు అయితే పగిలిపోయేలా ఉంది, అలా పుల్లగా ఉంది. కాస్త తీయగా కూడా ఉంది అనుకుందాం. I mean కొద్దిగా తీయగ తీయగా ఉంది, చాలా బాగుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన దాని ట్రైబల్ లాగానే యూట్యూబ్ ఛానల్ని ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి. Thank you, bye bye. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకుంటాను.